యవనస్తులు వారి వారి మనోభావాలు తల్లిదండ్రులతో కాక తమ స్నేహితులతో పంచుకునే వారుగా ఉంటారు. తక్కువ మంది తల్లిదండ్రులతో పంచుకుంటారు, స్నేహితులతో ఎక్కువ మంది పంచుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు వీళ్ళు వెళ్ళేటప్పుడు రిజర్వ్డ్గా ఉంటారు. ఫ్యామిలీలో రిజర్వ్డ్నెస్ వారు మెయింటైన్ చేస్తారు. నీవు ఎవరినన్నా ప్రేమిస్తే నీవు దానిని నిరూపించుకోవాలి. నువ్వు ప్రేమించినట్లయితే ఆ ప్రేమను నిరూపించుకోవాలి బై గివింగ్ సంథింగ్. నువ్వు ఏదో ఇచ్చి ఆ ప్రేమను నిరూపించుకోవాలి. లేకపోయినట్లయితే పెదవుల ప్రేమ అవుతుందండి, పెదవులతోనే ప్రేమించడం అవుతుంది. ఆ విధంగా మనం ప్రేమ నిరూపించుకునే వారిగా ఉండాలి. ఒక ఆయన అంటాడు, you may give without love, you may give without love. ప్రేమించకుండా నీవు ఇవ్వవచ్చు. నేను అనుకునేవాడిని అది తప్పు అనుకునేవాడిని, కానీ అది నిజమే. ప్రేమించకుండా మనము ఇవ్వవచ్చు, కానీ but cannot love without giving. నువ్వు ఇవ్వకుండా ప్రేమించలేవు. అర్థమవుతుందండి? నీవు ప్రేమించకుండా ఒకరికి ఇవ్వవచ్చు. అర్థం చేసుకోండి. నీకు ప్రేమ లేదు, ప్రేమ లేదు, ప్రేమ లేకుండా నువ్వు ఇవ్వవచ్చు. ఏమే? కానీ నువ్వు ఇవ్వకుండా నేను ప్రేమిస్తున్నానని నువ్వు చెప్పలేవు. ఇచ్చే ప్రేమిస్తున్నానని చెప్పగలం. ఈ మాటల యొక్క వ్యత్యాసం మీరు చూడండి. అందులో ఒక జవాబు ఆ పత్రిక నచ్చింది. జవాబు ఏమిటంటే, వాటన్నిటిలో బెస్ట్ ఆన్సర్ ఏమిటంటే, ఒక మంచి స్నేహితుడు మనతో ఉంటే అదే షార్టెస్ట్ రూట్ అన్నాడంట. ఒక మంచి స్నేహితుడు మనతో ఉంటే అదే షార్టెస్ట్ రూట్ టు లండన్. దానికి డబ్బులు వచ్చాయి. కాబట్టి మనం మన జీవితంలో ఒక మంచి స్నేహితుని వెతుక్కోవాలి. మంచి స్నేహితుని మనం వెతుక్కోవాలి. మన జీవితంలో మనం కూడా ప్రయాణం చేస్తున్నాం కదండి, అందరూ ప్రయాణం చేస్తున్నారు కదా, నేను ప్రయాణం చేస్తున్నాను, మనందరూ కూడా ప్రయాణంలోనే ఉన్నాం. అయితే ఈ ప్రయాణంలో, ఈ పరలోక ప్రయాణంలో పరలోకానికి షార్టెస్ట్ రూట్, పరలోకానికి తక్కువ మార్గంలో వెళ్ళిపోయే రూట్ ఏమిటంటే, ఒక మంచి స్నేహితుడు యేసును ప్రేమించేవాడు మనకు కావాలి. ఒక మంచి స్నేహితుడు యేసును ప్రేమించేవాడు మనం కలిగి ఉన్నట్లయితే, ఆయన మన స్నేహితుడిగా ఉన్నట్లయితే పరలోకానికి షార్టెస్ట్ రూట్ మనం కనుగొనగలమే ఉంటాం పిల్లలు. ఈ జీవితంలో మంచి స్నేహితులను ఎంచుకోండి, లేనిచో మనం ట్రబుల్లో పడతాం. చాలామంది మోసకరమైన స్నేహితులు ఉంటారు, వారిని ఎంచుకోవద్దు, ట్రబుల్లో పడతాం. అయితే మీ స్నేహితులు ఎవరో చెప్పు, అప్పుడు నువ్వు ఎవడవో చెప్తానంటారు. మన యొక్క పరిస్థితి చెప్పాలంటే ఫస్ట్ నీ స్నేహితులు ఎవరు అని చెప్పేసి అడుగుతారు. అడిగితే అప్పుడు నువ్వు ఎవడవో చెప్తానని ఈ లోకంలో ఒక సామెత. దేవుని నామానికి స్తోత్రం.